రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు బెట్టింగ్ యాప్స్ పైన కొరడా జుల్పిస్తుంటే సిద్దిపేటలో మాత్రం సిద్దిపేట పైసా హంట్ అని చెప్పి ఒక యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతే ఉంటారో ఆడపిల్లల్ని ఈ విధంగా 100 రూపాయలకి 300 రూపాయలకి ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అని చెప్పేసి ఈ విధంగా ఇప్పుడు వీళ్ళు చదువుకోవాల్సిన పిల్లలు బీటెక్ చదువుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఇంత పొలం పని చేసో కాయ కష్టం చేసో చదివిస్తుంటే ఈ రాస్కెల్ ఒకడు బెట్టింగ్ ప్రమోషన్ చేసుకుంటూ ఫాలోవర్లను పెంచుకుంటూ వీడి అవసరానికి ఎక్కడ పడితే అక్కడ వీడు ఈ విధమైన స్టిక్కర్స్ అతికించి దాంట్లో 200 300 రూపాయలు పెట్టి పిల్లల్ని డబ్బులకు అడిక్ట్ చేస్తుండు. ఈ ఈజీ మనకి ఎగబడ్డ పిల్లలకి చదువు ఎక్కదు. తల్లిదండ్రులు జాగ్రత్త ఉండాలి. సిద్దిపేట పోలీస్ కమిషనర్ గారు ఇమీడియట్గా ఇలాంటి వాటిపైన యాక్షన్ తీసుకోవాలి. ఇది ఒక this is a kind of bullying, వీళ్ళని లాగడం, ఇది ఒక ఈజీ మనీకి యువతని బానిస చేయడం. చూడండి, బైక్ మీద వచ్చేసి బైక్లో కింద పడిపోతున్నారు పిల్లలు. వాడికి ఒక తల పగిలిపోతే ఏమైనా ఉందా చూడండి. ఈ విధంగా పిల్లల్ని అడిక్ట్ చేస్తున్నాడు. దయచేసి సిద్దిపేట పోలీస్ కమిషనర్ గారు ఈ పైసా హంట్ పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఇది మరో రకమైన బెట్టింగ్. ఈ పిల్లలకైనా కొంచెం ఇంగితం ఉండాలి, చదువుకొని పైకి రావాలి. కానీ 200 రూపాయలు 300 రూపాయలు అని ఏ చెరువుల్లో పెడితే వాడు పడిసొస్తే ఎవడండి వానికి? సో ఖచ్చితంగా సిద్దిపేట పోలీస్ కమిషనర్ గారు ఇతని పైన ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. Thank you.